మానవుని పాపాల్ని కడిగి అలసి సొలసిన గంగమ్మకు సాయంగా వచ్చిన పరమపావని మన యమునమ్మ. చిన్ని కృష్ణయ్య బాల్యానికి, క్రీడా వినోదాలకు, ఆటపాటలకు సాక్షీభూతం మన యమునమ్మ. సముద్రంలో కలవని ఏకైక జీవనది మన యమునమ్మ. ఎన్నో పురాణ కథనాలు, మరెన్నో చారిత్రక కథనాలకు నెలవు మన యమునమ్మ. సూర్యభగవానుని పుత్రిక, శని యమధర్మరాజుల ముద్దుల సోదరి మన యమునమ్మ. జై శ్రీ కేదార్, జై శ్రీ బద్రి విశాల్. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ముందుగా మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మన chardham యాత్ర 2025కు సంబంధించి నేను అందిస్తున్న ప్రతి వీడియోని ఎంతో చక్కగా ఆదరిస్తూ మీ చక్కనైనటువంటి కామెంట్స్తో నన్ను ప్రోత్సహిస్తూ ఉన్నారు. చాలా చాలా thanks అండి. మన chardham యాత్రలో భాగంగా మొదటి ధామ్ అయినటువంటి Yamunotri కి సంబంధించిన ట్రెక్కింగ్ విశేషాలతో దీని ముందర వీడియో అందించానండి. సో ముందుగా మీ అందరినైతే కొంతవరకు క్షమాపణలు కోరుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ ఎప్పటికప్పుడు మారుతున్నటువంటి వాతావరణం వల్ల నేను షూట్ అయితే అంత బాగా చేయలేకపోయాను అనమాట. అంటే మొబైల్ ఏమన్నా తడిసిపోతుందేమో అని, కెమెరా చేతిలో ఉన్నా కూడా అది కూడా తడిసిపోతుందేమో అనేటువంటి టెన్షన్, అండ్ ట్రెక్కింగ్ చేసేటప్పుడు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా, బాగా అలసట, వీటన్నింటి వల్ల టైంకి అందుకోవాలి, టైంకి మళ్ళీ తిరిగి రావాలి, అండ్ బాబుని మేనేజ్ చేసుకోవడం, వీటన్నిటి టెన్షన్స్ మధ్య అంత పర్ఫెక్ట్గా విజువల్స్ అయితే తీయలేకపోయాను. కానీ ఉన్న కాస్త విజువల్స్ని అయితే మీరంతా ఆస్వాదించారు అనే కోరుకుంటున్నాను. అండ్ దీని ముందర వీడియోలో ట్రెక్కింగ్కి సంబంధించినటువంటి విశేషాలు చాలా ఇంపార్టెంట్ పాయింట్స్తో వీడియో అందించాను. మీలో ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూసి ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో ఎక్స్క్లూజివ్గా Yamunotri కి ఎవరైనా వెళితే గనక అక్కడ దర్శనాలు కావచ్చు, టికెట్స్ కావచ్చు, సేవలు ఏముంటాయి, మనం ఎలాంటి పూజలు చేసుకోవచ్చు, ఇటువంటి విశేషాలతో Yamunotri ప్రాధాన్యతను వివరిస్తూ ఈ వీడియో అయితే ఉంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నాకు ఎటువంటి పూజలు అవి చేశారు, నాకు అక్కడ పూజారి గారు ఎలా దొరికారు, సో సేవలు ఎలా ఉంటాయి, అసలు Yamunotri అంటే అసలైనటువంటి అర్థం ఏంటి, యమునమ్మ ఎలా ఉంటారు లోపల, ఇటువంటివన్నీ కూడా ఆసక్తికరమైనటువంటి విశేషాలు ఈ వీడియోలో మీరంతా కూడా చూస్తారండి. కొంతమంది అయితే కామెంట్ కూడా పెడుతూ ఉన్నారు, మీరు మరీ 25 మినిట్స్ 30 మినిట్స్ వరకు వెళ్ళిపోయి వీడియో పెడుతున్నారు, చాలా కష్టం అండి అంత పెద్ద వీడియో చూడడం అనేది. 10 నిమిషాల కింద పెడితే కనుక హ్యాపీగా చూడగలరు, చాలా ఎక్కువ వ్యూస్ కూడా వస్తాయి అని చెప్పేసి. వ్యూస్ మాట పక్కన పెడితే నేను చేసుకున్నటువంటి సందర్శన, నా అనుభూతి, ముఖ్యంగా ఇటువంటి పుణ్యక్షేత్రాలకు సంబంధించినటువంటి సమాచారం, అందులోనూ క్షేత్రాల్లోకెల్లా అతిపెద్ద క్షేత్ర యాత్ర అయినటువంటి చార్ధామ్కి సంబంధించినటువంటి సమాచారం ప్రతిదీ కూడా పిన్ టు పిన్ ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో 2-2 వీడియోస్ కింద డివైడ్ చేసి మరి నా అనుభూతి అక్కడుండే ఇంపార్టెన్స్లతో, పూజలతో, సేవలతో, డీటెయిల్స్తో వీడియోస్ పెట్టడం జరుగుతుందనమాట. సో అందుకే కొంచెం డ్యూరేషన్ ఎక్కువ ఉంటుందండి. ఇది ఇంట్లో వ్లాగ్ లాగో లేకపోతే మనం ఎక్కడో బయట ఆనందంగా గడిపినటువంటి సందర్భమో కాదు కదా. సమాచార పరంగా ఇచ్చేటువంటి వీడియో ఫ్యూచర్లో కూడా ఇది ఎవరైనా chardham వెళ్ళాలి అని అనుకుంటే అలా ఎల్లకాలం ఉండిపోయేటువంటి సమాచారం అనమాట. కాబట్టి మీరు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకోండి. మీరు యూట్యూబ్లో చేసేటప్పుడు అండ్ లాంగ్ ప్రెస్ చేశారంటే కనుక మీకు కింద ఫాస్ట్ ఫార్వర్డ్ ఆప్షన్ వస్తుంది. సో నేను పెట్టే వీడియో జస్ట్ మీరు 2-3 నిమిషాల్లో చూసేటువంటి అవకాశం అలా దొరుకుతుందనమాట. మన Yamunotri ట్రెక్కింగ్ అంతా కంప్లీట్ చేసుకొని మనం ఇక్కడ టెంపుల్కి నియర్ బై ఇలా చేరుకుంటామండి. ప్రతి యాత్రకి చార్ధామ్లో ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అనేది ముందే చేసుకొని ఉండాలి. మనం టూర్స్ తరపున వెళితే టికెట్ చేసేటప్పుడు వాళ్లే రిజిస్ట్రేషన్ చేస్తారండి ఈ 4 ధామ్లకు సంబంధించి. ఒకవేళ చెయ్యకపోతే గనక మనం ఆన్లైన్లో మీరు chardham రిజిస్ట్రేషన్ అని గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేశారు అంటే గనక మీకు రిజిస్ట్రేషన్ ఫామ్ వస్తుంది. అక్కడ మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ప్రతిదీ కూడా ఫిల్ చేస్తే గనక ఏ రోజు వెళుతున్నారు ఆ రోజు యాత్రకు సంబంధించి అంటే మీకు ముందే తెలుస్తుంది కదా Yamunotri ఏ రోజు పడుతుంది, గంగోత్రి ఏ రోజు పడుతుంది అండ్ ఇవన్నీ కూడా మీకు డేట్లతో సహా ముందే ప్లాన్డ్గా మీకు తెలుస్తుంది కదా. వాటిని అక్కడ మీరు సబ్మిట్ చేస్తే గనక మీ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. ఒకవేళ అలా ఎవరికైనా తెలియకపోయినా కూడా మీకు స్టార్టింగ్ వీడియోలో చూపించాను చూడండి, అది రిజిస్ట్రేషన్ కౌంటర్ అనమాట. మనం ఎంటర్ అయిన వెంటనే అక్కడికి వెళితే, కాకపోతే ముందుగా చేసుకుంటే వెంటనే స్కాన్ చేసేస్తారు. అక్కడికక్కడ చేసుకోవాలంటే ఒక గంట 2 గంటలు క్రౌడ్ని బట్టి బేస్ అయి ఉంటుందన్నమాట. సో ఇది రిజిస్ట్రేషన్ అనేది మాత్రం కంపల్సరీ. చార్ధామ్లో మన పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అది ముందుగా చేసుకొని మనం ఈ టూర్కి ప్లాన్ చేసుకోవాలి. అండ్ ప్రతి ధామ్కి మధ్యలో 3 రోజుల గ్యాప్ ఖచ్చితంగా ఉండాలి. ఇదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. chardham అంటే జ్ఞాన వైరాగ్య భక్తి మోక్ష యాత్ర అనమాట. Yamunotri యాత్ర చేస్తే భక్తి అనేది మనకి ఒక మార్గం. గంగోత్రికి వెళ్ళాము అంటే జ్ఞానం సిద్ధిస్తుందనమాట. కేదార్నాథ్ దర్శనం చేసుకుంటే వైరాగ్యం సిద్ధిస్తుందిట. బద్రీనాథ్ యాత్ర కంప్లీట్ చేసుకునేసరికి మోక్షాన్ని మనం పొందగలుగుతామట. అందుకే జ్ఞాన వైరాగ్య భక్తి మోక్ష యాత్రే chardham యాత్రగా మనకి చెప్పబడుతోందనమాట. ఇటువంటి చార్ధామ్ని ఒక సవ్యమైనటువంటి దిశలో చేయాలంటారండి. ఆ సవ్య దిశ ఏంటంటే ఫస్ట్ Yamunotri, ఆ తర్వాత గంగోత్రి, ఆ తర్వాత కేదార్నాథ్, ఆ తర్వాత బద్రీనాథ్ అన్నమాట. ఇలా మనం యాత్రను కంప్లీట్ చేసుకోవాలి. దీన్ని chardham యాత్ర అని చెప్పి అంటారు. ఇందులో ఈ మధ్య కాలంలో వెసులుబాటును బట్టి ఇంపార్టెన్స్ వైజ్ ఆలోచించి చాలామంది చూడాలి అని అనుకునేటువంటి ఒక తపన పరంగా కావచ్చు, దోధామ్ కింద కేదార్నాథ్, బద్రీనాథ్ మాత్రమే కూడా రిజిస్టర్ చేసుకొని టూర్స్ ద్వారా కావచ్చు, వాళ్ళ పర్సనల్గా కావచ్చు ప్లాన్ చేసుకొని వెళుతూ ఉన్నారనమాట. అలా కూడా చాలామంది యాత్ర చేస్తూ ఉంటారు. మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడైనా Yamunotri, గంగోత్రి చూద్దాంలే, ఇవి రెండు కూడా అమ్మవార్లు పుట్టినటువంటి ప్రదేశం దగ్గరికి వెళ్ళటం తప్ప అక్కడ పెద్ద ఇంపార్టెన్స్ అంటూ ఏం లేదు కదా. కేదార్నాథ్, బద్రీనాథ్ అయితే జ్యోతిర్లింగాలు, అటువైపు చూస్తే గనక 108 దివ్య దేశాల్లో ఒకటి కాబట్టి వాటికి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది కాబట్టి అక్కడి వరకు వెళదాంలే అనేటువంటి భావన కూడా చాలా మందిలో ఉండి ఇలా కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటారనమాట. మనం ఆల్రెడీ టెంపుల్ లోపలికి ప్రవేశించేశామండి. మీరు ఇక్కడ చూస్తున్నటువంటి కుండాన్ని సూర్యకుండం అని పిలుస్తారు. వీటన్నింటినీ బాగా చూసి గుర్తుపెట్టుకోండి. వీటి ప్రాధాన్యతలన్నీ, ఇంపార్టెన్స్లు, అక్కడ ఎందుకు వేడినీటి కుంటలుంటాయి. ఒక పక్కేమో హిమపాతాల నుంచి జాలువారుతూ చేతులు పెడితేనే కొంకర్లు పోయేలాగా జలం కనిపిస్తూ ఉంటుంది. మరోపక్క వేడినీటి కుంటలు గౌరీకుండంగా, సూర్యకుండంగా, యమున కుండంగా పిలుస్తూ వాటిలో స్నానాధికారులు నిర్వహిస్తూ ఉంటారు వచ్చేటువంటి భక్తజనం అంతా కూడా. ఎందుకు ఈ కుంటలు ఏర్పడ్డాయి? సైంటిఫిక్ రీజన్స్ అనేవి పక్కన పెట్టేస్తే ఆధ్యాత్మిక కారణాలు, వీటి వెనుకున్నటువంటి పురాణ కథలేంటి వంటి విశేషాలన్నీ చెప్తానండి. మీరిక్కడ నేను చూపించే టెంపుల్ లోపల చూపిస్తున్నటువంటి ప్రతి దృశ్యాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మీరు టెంపుల్ లోపలికంటే నియర్ బై ప్రవేశించేటప్పుడే చాలామంది పండితులు పంచెలు కట్టుకొని మీకు కనిపిస్తూ ఉంటారు. వాళ్లలో ఎవరిని పట్టుకున్నా మనిషికి 500 రూపాయల చొప్పున తీసుకుంటారు. లోపలికి వచ్చేసి మనకి దర్శనము, సంకల్పంతో కూడుకున్నటువంటి Yamunotri పూజ అనేది చేపిస్తారనమాట. ముఖ్యంగా అసలైనటువంటి యమునమ్మ ఎవరు, ఏ రూపంలో అమ్మ లోపల కొలువై ఉంటారు, దీని వెనుకున్నటువంటి పురాణ కథ ఏంటి, ప్రతీదీ వివరిస్తూ చక్కగా మన పితృదేవతలు తరించేలాగా చక్కనైన సంకల్ప పూజ చేపిస్తారు. దీనికోసం ఒక 100 రూపాయలు ఇస్తే బయటే ఒక కిట్ కొనుక్కుంటాం. ఆ కిట్లో యమునా వాటర్, లోపల పసుపు కుంకాలు, ఒక చిన్న వస్త్రము, దాంతోపాటు 3 మూటల బియ్యం ఉంటుందన్నమాట. కొంతమంది బంగాళదుంపలు తెచ్చుకుంటారు, పొటాటోస్. అంటే బాగా తెలిసిన వాళ్ళు, ఉత్తరాఖండ్ వాసులు, నార్త్ సైడ్ వాళ్ళు బంగాళదుంపలు తెచ్చుకుంటారు. మనకి తెలియనటువంటి తెలుగు ప్రాంతాలు, అసలేం తెలియకుండా వచ్చే వాళ్ళైతే అక్కడ అమ్మే కిట్లో ఉండే బియ్యాన్ని తీసుకొస్తారు. ఆ బియ్యాన్నే చేత్తో పట్టుకొని సంకల్పం చెప్పించి ఆ మూట రూపంలో ఉన్నదాన్నైతే లోపల యమున కుండంగా, సూర్యకుండంగా పిలిచేటువంటి ఆ కుండం లోపల ఒకసారి ముంచి తీసి దీన్ని ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత కాస్త డ్రై చేసుకోండమ్మా, చేసుకొని ప్రసాదంగా వండుకోండి అని చెప్పి మనకి ప్రసాదంగా ఇస్తారనమాట. ఇంకా అక్కడ సంకల్ప పూజ అయితే చాలా బాగుంటుందండి. Yamunotri కి సంబంధించిన విశేషాలతో అసలు మనం ఈ యాత్ర ఎందుకు చేయాలి, Yamunotri వరకు ఎందుకు రావాలి, రావడం వల్ల కలిగేటువంటి ఫలితం ఏంటి, ఇవన్నీ మనకి వివరిస్తూ వాళ్ళు హిందీలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. బట్ ఏమాత్రం అర్థం చేసుకునే వాళ్ళున్నా, ఎడ్యుకేటెడ్ వాళ్ళైనా వాళ్ళు చెప్పేటువంటి మాటలైతే మనకు చాలా బాగా అర్థమవుతాయి అన్నమాట. అండ్ ఈ chardham టైంలో ఈ 4 మంత్స్ పాటు మన తెలుగు పండితులు కూడా మీకు ప్రతి ధామ్లో అక్కడ కనిపిస్తూ ఉంటారండి. Yamunotri ట్రెక్కింగ్ ఉండేటువంటి మార్గాల ద్వారా, సదుపాయాల ద్వారా మనం టెంపుల్ దగ్గరికి చేరుకున్న తర్వాత ఆ పైన స్టే చేయడానికైతే ఎటువంటి సదుపాయాలు ఉండవండి. మనం అక్కడ దర్శనం చేసేసుకొని ఎవరికైనా ఆరోగ్యం సహకరిస్తుంది అనుకుంటే ఐస్ వాటర్ అయినా పర్వాలేదు, అంత చల్లని వాటర్ అయినా మా శరీరం తట్టుకోగలదు అనుకునే వాళ్ళు నార్త్ వాళ్ళు అయితే చాలామంది చేసుకుంటూ ఉంటారండి స్నానాలు. లేదు అంటే మీకు వేడి నీటి కుండాలు అక్కడ ఉంటాయి. గౌరీ కుండంగా, సూర్యకుండంగా, యమున కుండంగా పిలుస్తూ వేడి నీటి కుండాలు ఆడవాళ్ళకి మగవాళ్ళకి సపరేట్గా ఉంటాయండి. సో మీరు అక్కడ స్నానం చేసుకోవచ్చు హ్యాపీగా. బట్టలు మార్చుకోవడానికి కూడా మీకు అక్కడ గ్రీన్ రూమ్స్ ఉంటాయి. ఆ తర్వాత సంకల్ప పూజలు చేయించుకోవచ్చు సంతోషంగా. చెప్పాను కదా, మన తెలుగు పండితులు కూడా ఉంటారు. కాస్త ఓపిగ్గా వెతికితే మాత్రం సరిపోతుంది. అయితే ఇది అక్కడ ఉండేటువంటి క్రౌడ్ని బేస్ అయి ఉంటుందన్నమాట. నేను వెళ్ళేటువంటి సమయానికి కొంతలో కొంత 50% బెటర్ అని చెప్పొచ్చు అనమాట. ఈ మాత్రం సంకల్ప పూజలు చేయించుకునేంత అవకాశం కూడా ఒక్కోసారి ఉండకపోవచ్చు, విపరీతమైనటువంటి క్రౌడ్ ఉంటే మాత్రం. అది పూర్తిగా మన అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. కానీ నాలుగు వైపులా చూస్తూ వెళ్ళండి. చిన్న చిన్న కుండాలు మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, చాలా చిన్న కుండంలాగా కనిపిస్తుంది. అక్కడ ఒక రాయి కనిపిస్తోంది, బాగా అబ్జర్వ్ చేయండి. వీటన్నింటికీ పురాణ కథలు ఇప్పుడు మీకు చెప్తానండి. అండ్ ఆ పక్కనే మీకు ఈ పక్కన ఉండేటువంటి దాన్ని యమున కుండం అంటారు, ఆ పక్కనే ఉండేటువంటి దాన్ని సూర్యకుండం అంటారు. మీకు బయట పంతుళ్ళు అంటే పండితులు ఎవరైనా కనపడలేదు అని అనుకున్నా ఆ బియ్యం మూటలు ఒక్కటే తీసుకొచ్చేసి అందులో జస్ట్ ముంచి పైకి తీసి దాన్ని ఇంటికి తెచ్చుకోవచ్చు, లేదంటే అక్కడ అమ్మవారికి సమర్పించేయచ్చు అనమాట. కానీ తినటం లాంటివి చేయకూడదు. మ్యాక్సిమం ఆ మూటలు అందులో ముంచిన తర్వాత ఇంటికి తెచ్చి బాగా డ్రై చేసుకుని కొంత గ్యాప్ తీసుకుని మనం ప్రసాదంగా వండుకోవాల్సి ఉంటుందన్నమాట. అండ్ టెంపుల్ టైమింగ్స్ గురించి మీకు చెప్తాను. రాత్రి 8 దాటితే ట్రెక్కింగ్ ఉండదని చెప్తారండి. అలాగే పొద్దున్న మీకు 5, 4, 3 గంటల నుంచే స్టార్ట్ అయిపోతుంది అనమాట ట్రెక్కింగ్ అనేది. సో మీ ట్రెక్కింగ్ టైం కంప్లీట్ చేసుకుని టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని ఎట్టి పరిస్థితుల్లో మీరు రిటర్న్ అయిపోవాల్సి ఉంటుంది. అండ్ టెంపుల్ ఓపెనింగ్కి సంబంధించి అక్షయ తృతీయ రోజున ప్రతి సంవత్సరం నాడు ఓపెన్ చేస్తారండి. ఈ Yamunotri అంటే మనకుండే chardham 4 యాత్రలు కూడా మనకి కేవలం 4-6 నెలల పాటు మాత్రమే అక్షయ తృతీయ నుంచి స్టార్ట్ చేస్తే దీపావళి తర్వాత కొన్ని కార్తీక మాసం తర్వాత క్లోజ్ అయిపోతాయండి. మంచులో కూరుకుని ఉంటాయి కాబట్టి yamunotri dham కూడా మీకు 6 నెలలు మాత్రమే ఓపెన్లో ఉంటుంది. అక్షయ తృతీయ రోజు ఓపెన్ చేస్తారు. దీపావళి తర్వాత వచ్చేటువంటి యమద్వితీయ రోజున ఈ టెంపుల్ని క్లోజ్ చేసేస్తారు. ఆ తర్వాత యమునమ్మ ఉత్సవమూర్తి ఏదైతే ఉన్నారో ఆ మూర్తిని కింద హనుమాన్ చెట్టి అని చెప్పి ముందర వ్లాగ్లో మీకు నేను చూపించాను కదా, అక్కడ ఒక దేవాలయం ఉంటుంది. అక్కడికి ఉత్సవమూర్తిని తీసుకొచ్చేసి మిగతా 6 నెలల పాటు పూజలు చేస్తూ ఉంటారనమాట. అండ్ నా వరకు వస్తే గనక నాతో పాటు ఎవరైతే బాబుకి డోలీ కట్టించాను కదండి, ఆ పిల్లలే వాళ్ళకంతా తెలుసు కాబట్టి లోపలికి తీసుకొచ్చారు. ఒక పండితుల్ని పురమాయించి చక్కగా పూజ అనేది చేయించారు. దర్శనానికి కూడా లోపలికి వాళ్లే తీసుకెళ్లారు. స్పెషల్ దర్శనాలు లాంటివి ఏవి ఉండవండి, క్యూ లైన్లలో నిలబడాలి. ఇదిగో దర్శనం చేసుకోండి అమ్మని. నీల వర్ణంలో చక్కగా కనిపిస్తూ ఉంటుంది యమునమ్మ. ఈ పక్కన ఉండేటువంటి వారు అంటే మీకు ఎడమ చేతి వైపు కనపడేవారైతే గంగమ్మ, కుడి చేతి వైపు కనపడేవారు సరస్వతి. గంగా, యమున, సరస్వతి. అలాగే లోపల మీరు ఇంకా బాగా అబ్జర్వ్ చేస్తే ఒక అఖండ దీపము, వాటితో పాటు వాళ్ళ సోదరులైనటువంటి శనైశ్వరుడు.
యమధర్మరాజు వీళ్ళిద్దరూ కూడా మీకు లోపల దర్శనాన్ని ఇస్తారనమాట. ఎంతో అపురూపమైనటువంటి రూపం అండి. నిజంగా ఇక్కడ ఏవైనా కూడా మనం ట్రెక్కింగ్ మొత్తం చేసి ఆ ప్రయాసపడి వెళ్ళిన తర్వాత అమ్మ ఆ ప్రవాహాన్ని కావచ్చు, వింతైనటువంటి అక్కడ పురాణ కథనాల్ని విన్నప్పుడు, సంకల్ప పూజ చేసుకున్నప్పుడు, ఆ ప్రకృతిలో సేద తీరినప్పుడు మొత్తం మన బడలికంతా కూడా పోతుందనమాట. అమ్మ నిన్ను చూడ్డం కోసమే కదమ్మా ఇంత దూరం వచ్చాను అనేటువంటి ఆ మనసులో ఉండే భక్తి భావమే మనల్ని మొత్తం మన కష్టాన్ని అన్నిటినీ మైమర్పించేస్తుందనమాట. మీకు శరీరం సహకరిస్తేనే ఇక్కడ చల్లటి నీటిలో స్నానం చేయండి, లేదంటే లోపల వేడి కుండంలో స్నానం చేసుకోండి. అసలు స్నానం చెయ్యాలి అనేటువంటి రూలే లేదండి. మీరు చక్కగా అమ్మకి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని స్పృశించి ఇంకా కావాలి అని అనుకుంటే అమ్మను ఒక దోసిలితో తీసుకొని కొంచెం తీర్థం కింద సేవిస్తే చాలండి, సకల పాపాల్ని తొలగిస్తుందనమాట ఆ బంగారు తల్లి. ఎంతగా అంటే మీకు హిమాచల్ ప్రదేశ్ నుంచి ఒక పెద్ద వాటర్ ఫ్లో అనేది వస్తుందంటండి. ఆ వాటర్ ఫ్లో ఆ నదికి సంబంధించినటువంటి జలాన్ని తనలో కలుపుకుంటుందిట. ఆ జలమంట విషపూరితమంట. ఒక్క చుక్క గొంతులోకి వెళ్ళినా కూడా ప్రాణం పోతుందిట. అలాంటి జలాన్ని తనలో కలుపుకొని మంచినీటిగా మార్చేస్తుందిట. ఇలాంటి అద్భుతాలు మనకెన్నో కనిపిస్తాయండి. అండ్ నా వరకు వస్తే ప్రతి సంవత్సరం ఒక జ్యోతిర్లింగ దర్శనం చేసుకొని పుణ్యతీర్థాల్లో 16 సోమవారాల వ్రతం చేసి ఆ పార్థివ లింగాల్ని కలపాలి అని అనుకున్నాను. ఈసారి Yamunotri లో కలపాలి అనేటువంటి సంకల్పాన్ని తీసుకొని స్వామివారిని యమునమ్మ ఒడికి చేర్చేసి పసుపు కుంకుమగా సమర్పించి ఆ చీర సారే అన్నీ కూడా అమ్మకి సమర్పించేశానన్నమాట. ఈ చీర మీరు టెంపుల్ లోపల కూడా ఇవ్వొచ్చండి. ఇలా నా సంకల్పం అయితే నెరవేర్చుకున్నాను. ఎంతో ఆనందం అనిపించిందండి. ఇక్కడ కొన్ని విషయాలు నేను ఒక షార్ట్ వీడియో పెట్టినప్పుడు కొంతమంది కామెంట్ రూపంలో కూడా పెట్టారు. మీకు ఇక్కడ ఈ చుట్టుపక్కల వాతావరణం అంతా చూసినప్పుడు చీరలు ఎంతో న్యాచురల్గా ఉండేటువంటి ప్రకృతి కదా. మనం చీరలు లాంటివి, ప్లాస్టిక్ లాంటివి, లేకపోతే అక్కడ కొంచెం డిస్టర్బ్డ్గా అనిపిస్తుంది అనమాట వాతావరణం. దానికి కూడా రీజన్ చెప్తాను, చూస్తూ ఉండండి.
టైం వచ్చేసి 12:11 అవుతోంది. మార్నింగ్ 7:15కి స్టార్ట్ అయ్యాము. ఫేస్ చూడండి, బొట్టు, అలాగే మాట్లాడుతుంటే నోట్లోంచి ఆవిర్లు ఎలా వస్తున్నాయి చూసారు కదా. చాలా చాలా సంతోషం, అసలు మాటల్లో చెప్పలేను. ఇద్దరు మనకి హెల్ప్ చేశారు, వాళ్ళని చూపిస్తాను ఇప్పుడు. చాలా చాలా సంతోషంగా ఉంది. యమునమ్మ ఒడికి చేర్చగలుగుతాను అనుకున్నాను. నడుచుకొని వచ్చి అసలు నేనైతే మంచినీళ్ళు తప్ప ఏమీ తాగింది లేదు. ఒక దగ్గర లెమన్ టీ తాగాను అంతే. అరుణాచలం ఎలా అనుకున్నానో అలాగే చేయాలనుకున్నాను. మార్నింగ్ 7కి స్టార్ట్ అయితే 12:11 కంతా కరెక్ట్గా అపరాహ్న సమయంలోనే శివయ్యను యమునమ్మ ఒడికైతే చేర్చాను. చాలా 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 హ్యాపీగా ఉంది. ఇది ఎవరు మాటల్లో చెప్పలేరు. చాలా కష్టతరమైంది, కానీ భగవంతుడి కృప ఉండాలి దేనికైనా అని అనిపించింది. యమునమ్మ తల్లి, ఇంకొక్కసారి నీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చూడండి, అంత ఈజీ కాదండి. ఎంత ఘోరంగా ఉందంటే ట్రెక్కింగ్ అంత ఘోరంగా ఉంది. నిజంగా చాలా చాలా thanks. అదిగో వాళ్ళిద్దరూ ఎంత బాగా హెల్ప్ చేశారో అసలు. బాబు డోలీ తీసుకొచ్చారనమాట. బాబుని నా లగేజ్ పట్టుకున్నారు, లోపల దర్శనాలు చేపించారు, పూజ బాగా చేయించారు సంకల్పంతో. డబ్బు కాదండి, మనకి ఇంత దూరం వచ్చినా అనుకున్నది అనుకున్నట్టుగా జరగడం ముఖ్యం అన్నమాట. వాళ్ళిద్దరి రూపంలో విష్ణువు అలాగే శివుడు రూపంలో నాకు స్వామివారే చేయించినట్టు అనిపించింది, దత్తాత్రేయుడి రూపంలో. చాలా thank you. Yamunotri యాత్ర అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చినట్టుగానే రిటర్న్లో వెళ్ళిపోవడం అనమాట. జై యమునమ్మ, జై హనుమాన్. Yamunotri దగ్గరే యమునమ్మను దర్శనం చేసుకున్న తర్వాత ఇది హనుమాన్ టెంపుల్ అన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఒక రాయిని 51 అడుగుల మంచు లింగం మీద కొన్ని ఏళ్ల పాటు ఒక ఋషి ఇక్కడ తపస్సు చేశారంట హనుమాన్ కోసం అని చెప్పేసి. సో అది ఇక్కడ ప్రాచీన హనుమాన్ మందిరంగా వెలిసింది. స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ కూడా రావాలి. ముఖ్యంగా హనుమాన్ చాలీసా పారాయణ కంటిన్యూస్గా చేసి ఒక దీక్షలాగా హనుమాన్ ఈ బలాన్ని ఇచ్చారు అని నేనైతే బాగా నమ్ముతున్నాను. ఇంకొకసారి స్వామివారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ కనపడేది చిల్డ్ వాటర్. చేతులు పెడితే కొంకర్లు పోతాయన్నమాట 2-3 గంటల వరకు. నా చెయ్యి ఇప్పుడు పనిచేయట్లేదు. ఇదేమో హాట్ వాటర్. ఎంత వింతో చూడండి, భగవంతుడు ఉన్నాడు అనడానికి నిదర్శనాలు అన్నమాట ఇవన్నీ. చూసారా, ఓన్లీ యమునమ్మ ఉండేటువంటి ప్రదేశాలు మాత్రమే. ఎండ, అదే వేడి, చల్లదనం రెండూ కలిసి గాల్లో కలుస్తున్నాయి. ఎంత మహత్వమో చూస్తున్నారు అసలు.
చూశారు కదా, ప్రకృతి ప్రేమికులకైతే కాస్త గుండె చివుక్కుమంటుంది.
మళ్ళీ అప్పుడప్పుడే ఆ మంచు పొరల్ని, వాన పొరల్ని విడుచుకుంటూ ఆ గ్రీనరీ ఉంది చూడండి, ఆ పచ్చదనాన్ని మనకి చూపిస్తున్నట్టుగా.
ఇక్కడ క్లాతులు కానీ, ఆ ప్లాస్టిక్ కానీ, లేకపోతే చెత్తా చెదారం పడి ఉండడం. ఈ 4 నెలల పాటు టెంపుల్ ఓపెన్ అయి ఉంటుందండి. ఈ 4 నెలల్లో కొన్ని లక్షల మంది, నా అంచనా ప్రకారం నేను వెళ్ళినప్పుడే రోజుకు 5 లక్షల మంది దర్శనం చేసుకుంటూ ఉన్నారు.
ఇవి యానిమేషన్స్లో చూస్తాం కదా మనం జనరల్లీ, ఇది లైవ్ అండి.
అందరికీ ప్రకృతి పట్ల ప్రేమ ఉండాలి అని లేదు.
అనుభవించాలంటే ఇలాంటి చోటికి రావాల్సిందే అన్నమాట.
సదుపాయాలు లేనప్పుడు అక్కడికక్కడ ప్రతిదీ గుట్టల రూపంలో వెళ్ళేటువంటిది కాబట్టి పడేస్తూ ఉంటారు.
చూడండి.
కానీ మనం చూడంది ఏంటంటే ఎక్కడికక్కడ క్లీనింగ్ చేసేస్తూ ఉంటారు. అండ్ నేను వేసినటువంటి చీర అయినా, ఎవరైనా క్లాతులు లాంటివి సమర్పించినా వెంటనే అక్కడ స్థానికంగా ఉండేటువంటి మహిళలు కొంత దూరం రాగానే వాటిని ఒడిసి పట్టుకొని తీసేసుకుంటూ ఉంటారు. కాకపోతే అవన్నీ మనం చూపించలేము. అండ్ కెమెరా నేను షూట్ చేయను, వేరే వాళ్ళు షూట్ చేస్తారు కాబట్టి వాళ్ళకి అది కూడా షూట్ చేయాలి అనేటువంటి కాన్షియస్ అనేది ఉండదు. ఇదొకటి మీకు చెప్తున్నానండి. అండ్ ఎక్కడికక్కడ అక్కడ ఉండేటువంటి పనివారు చాలా శుభ్రంగా ఉంచుతూ ఉంటారండి. మన కళ్ళ ముందు కనపడేటువంటి చెత్తను చూసి మనం భయపడక్కర్లేదు. ఇది కూడా నేను బాగా అబ్జర్వ్ చేశాను. ఇంకా నా మొత్తం దర్శనం అది కంప్లీట్ చేసేసుకొని, అక్కడ హనుమంతుల వారు ఉంటే మీకు చూపించాను కదా, ఆ దర్శనం కంప్లీట్ చేసుకొని రిటర్న్ ట్రెక్కింగ్ కూడా చేసుకుంటూ నెమ్మదిగా ప్రకృతిని ఆస్వాదిస్తూ వస్తున్నాను. మీరు చూశారు కదా, వెళ్ళేటప్పటికి వచ్చేటప్పటికి ఎంత అల్టిమేట్ చేంజ్ అనేది మీకు ఆ కొండల్లో కనిపిస్తోంది అనేది. అండ్ మీరు లోపల చూశారు కదా, వాటి వెనుకున్నటువంటి పురాణ కథనాలు ఇప్పుడు మీకు చెప్తానండి. మొట్టమొదటిగా అయితే Yamunotri అనేది కాళింది పర్వత శ్రేణుల్లో కొలువై ఉన్నటువంటి పరమ పావని అండి. Yamunotri అమ్మవారు మనకి ఈ హిమాలయాల్లో ఇప్పుడు ఏదైతే ప్రదేశం చూసామో అక్కడి నుంచి ఇంకొక 2 కిలోమీటర్లు పైకి వెళ్ళాలి. అది చాలా కష్టసాధ్యంగా ఉంటుంది. అక్కడ పుట్టారు. కానీ ఇప్పుడు మనం ఏదైతే ప్రదేశం చూసామో అక్కడి నుంచి దర్శనం చేసుకుని యాత్రికులంతా వెనుదిరుగుతూ ఉంటారనమాట. ఇక్కడి నుంచి ప్రవహిస్తూ ప్రవహిస్తూ మనకి ప్రయాగ ఉంది కదా, త్రివేణి సంగమం, అక్కడ కలుస్తుంది. సముద్రంలో అమ్మవారు కలవరండి. మన శ్రీకృష్ణుడికి సంబంధించినటువంటి బాల్యాలన్నిటికీ కూడా సాక్ష్యం ఈ యమునమ్మే అనమాట. మీలో ఎవరైనా త్రివేణి సంగమం, అదే అలహాబాద్ ప్రయాగ్ అంటారు కదా, అక్కడికి వెళితే గనక త్రివేణి సంగమాల్లో యమునమ్మ రూపాన్ని మాత్రమే విభిన్నంగా చాలామంది గమనించి ఉంటారు. ఒక ఇంద్రనీల వర్ణం అంటాం కదా, బ్లూ కలర్ బ్లాక్ కలిసినటువంటి ఒక రూపంలో అమ్మ కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ వైట్ కలర్లో కనిపిస్తారు, వైట్ కింద మళ్ళీ బ్లూ కింద కనిపిస్తూ ఉంటారు. ఇలా డిఫరెంట్ వర్ణాల్లో ఉండటానికి చాలా రకాల పురాణ కథలు ఉన్నాయండి. అందులో ఒకటైతే మాత్రం స్వామివారు పరమేశ్వరుడు సతీదేవిని కోల్పోయిన తర్వాత తన ఆగ్రహ జ్వాలలు పెల్లుబుకేటువంటి తన అగ్ని జ్వాలల నుంచి సేద తీరాలి అని అనుకున్నప్పుడు యమునమ్మలో ఒక మునక వేశారట స్వామివారు. అప్పుడు యామిని అంటే నలుపు నీలం కలిసినటువంటి రంగులో ఉండేటువంటి అమ్మ, యమధర్మరాజు శనేశ్వరుల వారు కూడా, అంటే వాళ్ళ సోదరులు కూడా అదే రంగులో ఉంటారు, మనకు తెలుసు కదండి, శనేశ్వర స్వామివారు కానీ యమధర్మరాజు గారు కానీ. సో అదే రంగులో అమ్మ కూడా ఉంటారట. ఎప్పుడైతే స్వామివారు ఆ మునక వేశారో వెంటనే తాను నల్లని రంగులోకి స్వామివారు ఆ జ్వాలల్ని స్వీకరించి నల్లని రంగులోకి మారిపోతుందిట. మీరు లోపల గమనించారు కదా, చిన్న చిన్న కుండాలు బియ్యం ముంచేటప్పుడు చూపించాను, నల్లగా కనిపిస్తూ ఉంటారు. ఇది ఒక పురాణ కథనం అనమాట. ఇంకా ఈ స్పష్టమైనటువంటి రూపాన్ని మనం అక్కడ చూస్తూ ఉంటాము. అండ్ లోపల మీరు చూసేటువంటి 2 కుండాలు చూపించాను. వాటిలో ఒకటి శక్తిశిల అని పిలుస్తారు, ఇంకొకటి సూర్యశిల అని పిలుస్తారు. సూర్యశిల ఇక్కడ సైంటిఫికల్గా తీసుకుంటే చాలామంది ఏంటంటే అది హాట్ వాటర్ స్ప్రింగ్స్, సల్ఫేట్ లాంటివి ఉంటాయి, ఇది సైంటిఫికల్ రీజన్, కొన్ని రకాల స్టోన్స్ నుంచి వచ్చేటువంటి కెమికల్ రియాక్షన్ అని సైన్స్ని చెప్తూ ఉంటారు. ఈ సైన్స్ కథలన్నీ పక్కన పెట్టేస్తే ఆధ్యాత్మికతను నమ్మేటువంటి నాలాంటి వాళ్ళకి చాలామంది ఉపాసనా పరులు చెప్పేటువంటి అక్కడ విశేషాలు, ఉపాసన ద్వారా వాళ్ళు తెలుసుకున్నటువంటి ఆధ్యాత్మిక కోణాల్ని మనం పరిశీలిస్తే గనక అమ్మ అయితే అంటే యమునమ్మ మొట్టమొదటిగా గడ్డ కట్టేటువంటి హిమపాతాల నుంచి రావడం, ఆ చల్లని ప్రవాహం మనం గమనిస్తూ ఉన్నాం కదండి. ఆ యమునమ్మ సూర్య భగవానుల వారి ముద్దుల పుత్రిక అనేటువంటి సంగతి మనకు తెలుసు కదా. దీనికి కూడా ఒక పురాణ కథనం ఉంటుందండి. సూర్య భగవానుల వారి తాపానికి తట్టుకోలేక వారి సతీ పత్ని అయినటువంటి సంధ్యాదేవి ఛాయ అనేటువంటి తన రూపాన్ని అక్కడ పెట్టి తన తపస్సుకు వెళ్ళిపోవడం, ఆ తర్వాత వారి పుత్రికలు అంటే పుత్రిక అయినటువంటి యమునమ్మ, పుత్రులైనటువంటి శనైశ్వరుడు, యమధర్మరాజు వారు వాళ్ళని ఈ ఛాయాదేవి సరిగ్గా చూసుకోకపోవడము, ఒకసారి భోజనం సరిగ్గా పెట్టకపోతే, ఈ పురాణ కథనం చాలామందికి తెలిసే ఉంటుంది. భోజనం సరిగ్గా పెట్టకపోయేసరికి శనైశ్వరుల వారికి కోపం వచ్చి కాలితో తంతారట. దానికి అమ్మ శపిస్తారట. ఇదేంటి కన్న తల్లిని నువ్వెందుకు కాలుతో తన్నాల్సి వచ్చిందని సూర్యభగవానులు వారు తన దివ్య దృష్టితో చూస్తే అప్పటికే సంధ్యాదేవి ఛాయ రూపంలో అక్కడ వదిలేసి వెళ్ళినటువంటి సంగతిని గమనిస్తారు. ఆ తర్వాత ఈ సోదరులిద్దరూ కూడా ఎవరి భాగానికి వాళ్ళు, శనైశ్వరుడు తన విధుల నిమిత్తం వెళ్ళిపోవడం, యమధర్మరాజు తన విధుల నిమిత్తం అక్కడి నుంచి వెళ్ళిపోవడం, వీరిద్దరి దూరాన్ని భరించలేక, సోదరుల దూరాన్ని భరించలేక యమునమ్మ కన్నీటి ధారగా ఈ భూమిపైకి వచ్చింది అనేటువంటి ఒక కథనాన్ని చెప్తూ ఉంటారండి. మరొక కథనం ప్రకారం మానవుడి పాపాలు కడిగి కడిగి అలసిపోయినటువంటి గంగమ్మకు సాయంగా కూడా యమునమ్మ ఇక్కడికి వచ్చారు అని చెప్తారు. ఏదేమైనా కూడా ఆ పుత్రిక అందిస్తున్నటువంటి సేవల్ని మెచ్చి సూర్య భగవానుల వారు తన కిరణాల్లో అత్యంత శక్తివంతమైనటువంటి కిరణాల్ని ఇక్కడ వదిలిపెట్టారట. ఆ కిరణాలే సూర్యకుండం రూపంలో ఇక్కడ ఇందాక మీరు లోపల చూసినటువంటి ఒక రాయి మీదకు ప్రసరించి అక్కడ ఒక అగ్ని జ్వాలగా వేడి నీటి కుంటలుగా పుట్టి అందులో ఎవరైతే స్నానం చేస్తారో కాస్త ఆ హిమపాతంతో ఉండేటువంటి తన కూతురి ఆ జలం నుంచి కాస్త ఉపశమనాన్ని పొంది ఈ వేడి నీటి ద్వారా శక్తిని పుంజుకుంటారు అని కూడా ఒక ఆధ్యాత్మిక రహస్యాన్ని చెప్తూ ఉంటారనమాట. మరొక చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం ఏంటంటే అండి, ఇక్కడ అడుగు పెడితే శని దోషాలు కూడా పోతాయి. కారణం, అమ్మ సోదరుడు అయినటువంటి అమ్మ సోదరుడు యముడే కదా. దీపావళి తర్వాత మనం జరుపుకునేటువంటి భగిని హస్త భోజనం తెలుసు కదా. సోదరుడికి ప్రేమతో ఆహ్వానం పలికి భోజనం పెట్టేటువంటి సంప్రదాయానికి ఆలంబన కూడా యమునమ్మేనండి. తన అన్న నిర్వర్తించేటువంటి వృత్తి ధర్మం తెలిసినా కూడా భయపడకుండా పిలిచి భోజనం పెడుతుంది అమ్మ. ఆ ప్రేమకు పొంగిపోయినటువంటి స్వామివారు యమబాధలు ఉండవు ఆ రోజు నుంచి అని చెప్పేసి వరాన్ని ప్రసాదిస్తారట. ఇక్కడ తన చెల్లెలి దర్శనానికి వచ్చే వాళ్లకు కూడా యమ శని బాధలు తొలగిపోతాయని కూడా ఒక పురాణ కథనం. హిమాలయాల్లో కొలువై ఉన్నటువంటి ఈ చార్ధాంలో ప్రతి యాత్ర కూడా ఒక్కొక్క ఆధ్యాత్మిక సమాచార వాహిని అండి. ఎన్నెన్నో దాగి ఉన్నటువంటి పురాణ రహస్యాలు. ఇలా Yamunotri కి సంబంధించినటువంటి యాత్ర అయితే కంప్లీట్ చేసుకున్నానండి. మొత్తం 2 వీడియోస్ కూడా ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. ఇది Yamunotri వెనుకున్నటువంటి రహస్యాలు. మీలో ఎంతమంది ఇవన్నీ చూశారు, అక్కడ స్నానం చేశారు అనేది కూడా తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఇప్పుడు మనం చూసినటువంటి దేవాలయాన్ని కూడా 19వ శతాబ్దంలో జైపూర్ మహారాణి కట్టించినట్టుగా చెప్తారు. సో ఇదండి నా Yamunotri యాత్ర అనేది ఇలా సాగింది. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చిందో లేదో మీ లైక్ ద్వారా నాకు తెలుస్తుందండి. మరొక నెక్స్ట్ కొనసాగించేటువంటి యాత్ర విశేషాలతో మీ అందరినీ కలుస్తాను. జై శ్రీ కేదార్, జై శ్రీ బద్రి విశాల్.